Welcome to S V N News. నా పేరు వనజ.
వైసీపీ ప్రభుత్వంలో అవినీతి ప్రధాని మోడీకి ఎన్నికల ముందే కనిపించిందా? ఇప్పుడు ఆరోపణలు చేస్తే ఓట్లు పడతాయి అనుకోవడం ఆయన అమాయకత్వం. చంద్రబాబు స్క్రిప్ట్నే మోడీ రాజమండ్రి, అనకాపల్లి సభల్లో చదివారు: గుడివాడ అమర్నాథ్.
సందర్భాలను చూసాం. అయితే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు కానీ లేదా పార్టీ నాయకత్వం కానీ గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏదైనా అనేక సందర్భాల్లో విమర్శించుండి లేదా ఈ ఆరోపణలు చేసుండి ఇప్పుడు కూడా ఆరోపణలు చేసుంటే ప్రజలు నమ్మేవారు. కానీ ఐదు సంవత్సరాల వరకు ప్రభుత్వాన్ని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రభుత్వంగా ప్రజలకు చేస్తున్నటువంటి సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఏ రోజు సరే ప్రతిపక్షాలకి, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి అవన్నీ కనపడకపోవచ్చు. కానీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, ఎన్నికలు రేపు మరో వారం రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే మనకి మంచి జరుగుతుంది లేదా మా కూటమికి మంచి జరుగుతుంది అనుకుంటే వారి తాలూకు అమాయకత్వం. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని ఆ రకంగా మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అభిప్రాయం వాళ్ళకుంటే వారి అమాయకత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మోదీ గారు చేసినటువంటి విమర్శలు కానీ లేదా చంద్రబాబు నాయుడు యథావిధిగా రోజు చేసినటువంటి విమర్శలు కానీ తీవ్రంగా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన చేసినటువంటి సంక్షేమం, రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి గతంలో ఎన్నడూ జరగలేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా.